హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు అయితే నేను తొక్కుడు laddu చేస్తున్నానండి. చాలా ఫాస్ట్గా అయిపోతుంది. శనగపిండితో మనకి జస్ట్ పది నిమిషాల కంటే ఎక్కువ కూడా పట్టదు. ఇప్పుడైతే స్వీట్ అయితే రెడీ చేసుకుందాం, ఓకేనా? వంద గ్రాములు శనగపిండి తీసుకున్నానండి. మనం శనగపిండి ఎంతైతే తీసుకుంటాం సేమ్ అలాగే ఒక వంద గ్రాములు ఆయిల్ తీసుకోవాలి. షుగర్ అండి, నేను పావు కిలో తీసుకున్నాను. ఎందుకంటే షుగర్ అనేది ఎక్కువ పడుతుంది మనకి, అందుకే నేను పావు కిలో తీసుకున్నానండి. కొన్ని జీడిపప్పులు, రెండు యాలకులు తీసుకున్నానండి. ముందైతే స్టవ్ వెలిగించుకొని కడాయి అయితే బాగా హీట్ ఎక్కిందండి. ఆయిల్ వేసేసుకుందాం. ఆయిల్ అయితే మరీ హీట్ ఎక్కకూడదండి, మీడియంగా ఉన్నప్పుడే మనమైతే శనగపిండి వేసుకోవాలి. ఇప్పుడు శనగపిండి వేసేసుకుంటున్నాను. మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా వేయించుకోవాలి పచ్చివాసన పోయే వరకు. బాగా మనకి పచ్చివాసన పోయి పిండి అనేది లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. కలుపుతూనే ఉండాలి. చూడండి, వేగిపోయి ఇలా అయితే వచ్చేసింది. ఇప్పుడు తీసి పక్కన పెట్టేసుకుందాం. మనం శనగపిండి వేయించుకున్నాం కదా, నేను ఆ బండిల్లోనే పాకం కూడా చేసుకుంటున్నానండి. షుగర్ వేస్తున్నాను. మనం పాకంలోకి వాటర్ కొద్దిగా. ఇప్పుడైతే ఒక యాలకులు వేస్తున్నాను, ఒక యాలక్కాయ. చూడండి, పాకం అయితే రెడీ అయిపోయింది. మనకి లేత తీగ పాకం వస్తే సరిపోద్ది. ముందుగా వేయించి పెట్టుకున్న శనగపిండి వేసేసుకున్నాం. పిండి అయితే కొంచెం కొంచెంగా పోసుకొని కలుపుకోవాలి. ఇప్పుడైతే గ్యాస్ ఆపేసేద్దాం. గ్యాస్ అయితే ఆపేసాను కదా, ఇప్పుడు ఇలా కలుపుతూ ఉండాలి. చూడండి, మనకి చూడటానికి ఎంత లూజ్గా ఉందో. మనం ఇలా కలుపుతూ ఉంటే అది క్రమేణా క్రమేణా మనకైతే లడ్డుకి చుట్టుకోవడానికి రెడీ అయిపోద్ది. చూసారా, ఇందాక ఎంత లూజ్గా ఉందో మనం గ్యాస్ ఆపేటప్పుడు. చూడండి ఎంత గట్టిగా అయిపోయిందో. మనం ఇలా కలుపుతూ ఉంటే ఇలా గట్టిగా అయిపోతుంది. మళ్ళీ లూజ్గా ఉందని భయపడకండి. ఇలా కలుపుతూ ఉంటే మనం పక్కన పెట్టేసుకొని ఇలా పిండి అయితే బాగా రెడీ అయిపోతుంది. చూడండి, ఇలా ఆరిపోయింది కదా. వేడి మీద ఉన్నప్పుడే మనమైతే లడ్డూలా చుట్టుకోవాలి. కొంచెం కొంచెం తీసుకొని ఇలా లడ్డూలా చుట్టుకొని పైన ఒక జీడిపప్పు పెట్టేసుకోవడం. చూడండి ఎంత సింపుల్ laddu అయితే. ఇంతేనండి, అన్నీ ఇలాగే చేసేసుకోవాలి. ఎంత ఫాస్ట్గా laddu అయితే రెడీ అయిపోయిందో శనగపిండి laddu. నిజంగా టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి. నేను ఎప్పుడైతే దీని టేస్ట్ చూసి మీకు చెప్తాను. చూడండి laddu చూసారా ఎంత స్మూత్గా ఉందో laddu అయితే, సూపర్గా ఉంది కదా. టేస్ట్ కూడా అలాగే ఉంటుంది. ఇప్పుడైతే టేస్ట్ చూద్దాం ఎలా ఉందో.
అబ్బా, నిజంగా చాలా కమ్మగా ఉంది. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి. మా వీడియోస్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి.